హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వంకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సినవి చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సరిపడంత ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత ఒక టమాటా, చిటికెడు పసుపు, సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పాలు మీద మీగడ ఒక స్పూన్ అండి. అంతా కలిపేసుకుని కొంచెం ఫ్రై అయిపోవాలండి లైట్గా. ఫ్రై అయిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకున్నామండి. మధ్యలో నేను జీడిపప్పు కూడా వేసానండి, చూపించడం మర్చిపోయాను. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వంకాయ ముళ్ళు చిన్నగా పొడుగ్గా ముక్కలు చేసుకుందామండి. చిన్న వంకాయలు కాబట్టి నాలుగు అయితే సరిపోతాయండి. పెద్ద వంకాయలు అయితే ఒక ఆరు ముక్కల్లా చేసుకోవాలి. ఇవైతే నాలుగు ముక్కలు సరిపోతాయండి. సన్నగా పొడుగ్గా ఉంటే సరిపోద్ది. అదే ఆయిల్ మళ్ళీ వేడి చేసుకున్నానండి. అందులో వంకాయలు ఫ్రై చేసుకుంటున్నాను. వంకాయలు మగ్గితే సరిపోతాయండి, ఎక్కువ అవ్వక్కర్లేదు. మనం రెడీ పెట్టుకున్న ఈ అల్ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది కూడా ఒకసారి మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం దోరగా వంకాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కరివేపాకు వేసాను. అడుగు అంటకుండా ఉండడానికి మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అలాగే మన ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఒక ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకున్నాను. రెండు పచ్చిమిరకాయలు వేసాను, ఒక్క స్పూను పెరుగు వేసుకున్నాను. అలాగే ఒక్క స్పూను కారం వేసానండి. కొంచెం వాటర్ కూడా వేసుకున్నానండి. మిక్సీలో కలుపుకున్న వాటర్ కూడా వేసుకున్నాను. అలాగే చింతపండు రెండు స్పూన్లు చింతపండు రసం వేసుకున్నానండి. ఈ వాటర్ ఇదంతా కొంచెం మగ్గిపోవాలండి. రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి. కొత్తిమీర వేసేసుకుని ఒకసారి తిప్పేసుకుంటే రెడీ అండి. ఓకే అండి, బాయ్ మరి.